Hi friends, welcome to my channel. ఈరోజు అరటిపండుతో ఒకటి చేస్తున్నానండి. అదేంటో చూసే ముందు అరటిపండుని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. నేను 2 అరటిపళ్ళు తీసుకున్నాను. దీన్ని మిక్సీలో వేసుకొస్తాను, ఆ తర్వాత చెప్తాను ఏం చేస్తాను, ఓకేనా? ఇప్పుడు అరటిపండుని ఇలా గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇది ఎంత క్వాంటిటీ అయితే ఉందో అంతే ఈక్వల్గా షుగర్ కూడా తీసుకోవాలి. తర్వాత ఇది మాత్రం మస్ట్ అండి, నిమ్మ ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేయకపోతున్నానంటే బనానా జామ్ చేస్తున్నాను. స్టవ్ మీద పెనం పెట్టేసుకున్నానండి. ముందు మనం ఈ బనానాని గ్రైండ్ చేసుకున్న అరటిపండు గుజ్జుని వేసేసుకుందాము. తర్వాత షుగర్ కూడా వేసేసుకుందామండి. ఈ రెండు కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా దగ్గరకు అయ్యే వరకు కూడా మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. ఇలా మొత్తం కదిపాక కొంచెం ఒక పావు టీ స్పూన్ కదా మనం తీసుకున్నాము, ఇది వేసేసుకుంటే సరిపోతుంది నిమ్ముప్పు. నేను తీసుకుంది 2 అరటిపళ్ళు. బాగా దగ్గరికి చేరే వరకు ఇలా కదుపుతూ ఉండాలండి. షుగర్ కరిగే వరకు తిప్పుకుంటూ ఉండండి. షుగర్ కరిగిన తర్వాత మధ్య మధ్యలో పొంగొస్తున్నప్పుడల్లా ఒక్కొక్కసారి ఇట్లా తిప్పుకుంటూ ఉంటే దగ్గర పడే వరకు సరిపోతుంది. బనానా జామ్ అయితే అందరికీ వీలుగా చేసుకోవచ్చండి. మనకి అరటిపండు చాలా వీలుగా మనకి దొరుకుతుంది కదా. ఇలా వచ్చేయాలండి. ఇలా పాన్ని వదిలేయాలి. ఇంకా జామ్ అయితే తయారైపోయినట్టే. ఇందులో నేను బనానా ఎసెన్స్ ఒక్క డ్రాప్ వేసుకున్నాను. ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేసుకోక్కర్లేదు. ఎందుకంటే ఇది వేడిగా ఉన్నప్పుడు కొంచెం వేసుకుంటే ఫ్లేవర్ పడుతుంది. ఇంకా కట్టేసిన తర్వాత ఒక చెక్క తీసుకొని దాని మీద గాజు బాటిల్ పెట్టుకొని వేసుకోవాలండి. ఇలా వేడిగా ఉండగానే తీసేసుకోవాలండి బాటిల్లోకి, లేకపోతే ఇలా ఫ్లెక్సిబుల్గా పడదు, టైట్ అయిపోతుంది.
ఇలా చెక్క మీద బాటిల్ పెట్టి వేసేసుకున్నాక కొంచెం చల్లారాక మూత పెట్టండి. ఇది బ్రెడ్లోకే కాకుండా పూరీలోకి, చపాతీలోకి, దోశల్లో కూడా వేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు అందరూ కూడా షుగర్కి బదులు ఆప్షన్గా బెల్లం తీసుకుంటున్నారు కదా, కానీ కొన్నిట్లో మనం ఏం చేయలేం, షుగరే తీసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇష్టం లేని వాళ్ళు బ్రౌన్ షుగర్ యూస్ చేసుకోవచ్చు. ఇది చాలా తేలిగ్గా చేసుకునే జామ్ అండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ గాజు బాటిల్లో పోసేటప్పుడు చెక్క మీద ఎందుకు పెట్టుకుంటారంటే అది పగిలిపోకుండా ఉండటానికండి. ఈ జాము దగ్గర దగ్గరగా 1 మంత్ దాకా పాడు కాదు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.